మన పత్రికపై జరుగుతున్న కుట్రలకు సంబంధించి, మన ఛానల్పై జరుగుతున్న కుట్రలకు సంబంధించి ఒక కథనం. పేదోళ్ళ గోస చెప్పినాం, అభివృద్ధి వద్దనలే. పేదోళ్ళ గోస చెప్పిన తప్ప ఈ ఛానల్, ఈ పత్రిక అభివృద్ధి వద్దనలే. దానికి సంబంధించి ఒక వార్త. కొడంగల్ కేంద్రంగా న్యూస్ లైన్ తెలుగు తెలంగాణపై కుట్రలు, కనిపిస్తే రాళ్ళు కట్టెలతో కొట్ట కొడతామంటున్న కాంగ్రెస్ నేతలు. సీఎం నియోజకవర్గ హస్తం వాట్సాప్ గ్రూపులో ఇదే చర్చ. ప్రజల ఇబ్బందులు, పేద రైతుల గోస చెప్పినందుకు లంబాడ బిడ్డలను అక్రమంగా పోలీసులు కొడితే సేవాలాల్ మహారాజును దుర్భాషలాడిన వాళ్ళ గురించి ప్రపంచానికి చెప్పినందుకు కక్షపూరిత రాజకీయాలు, అభివృద్ధిని అడ్డుకుంటున్నారని తప్పుడు ప్రచారం. కొడంగల్లో న్యూస్ లైన్ తెలుగు తెలంగాణ కనిపించొద్దని హెచ్చరికలు, దాడులు చేశామని బహిరంగానే బహిరంగంగానే హెచ్చరికలు, ఫోన్లు చేసి మరీ బెదిరిస్తున్న కొడంగల్ కాంగ్రెస్ నాయకులు. పాలకులు పట్టించుకోరు, మీడియా కూడా చూపించొద్దు. ఇది కొడంగల్లోని పరిస్థితి. పదేళ్ల పాటు ప్రశ్నించి ఓ వ్యక్తి ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ ఇప్పుడు ఆయనకు ఆ ప్రశ్నించే నచ్చడం లేదు. అలాగని మా ప్రశ్న ఆయనలాగా స్వార్థ రాజకీయ పంతాలో లేదు. మా ప్రశ్న ప్రజల కష్టాల గురించి, పేదల ఇబ్బందుల గురించి, గొంతులేని గిరిజన బిడ్డల ప్రాణాల గురించి. కానీ ఇది పాలకులకు నచ్చడం లేదు. ప్రజల జీవించే హక్కును కాలరాస్తున్నారని వాస్తవాలు ప్రపంచానికి చూపించినందుకు న్యూస్ లైన్ తెలుగు తెలంగాణపై పాలకులు కక్షగట్టారు. మరీ ముఖ్యంగా కొడంగల్లో అడుగు పెడితే భౌతిక దాడులు చేస్తామని బహిరంగంగానే హెచ్చరిస్తున్నారు. ఇదంతా జరుగుతున్నది ఎక్కడో కాదు, ప్రజా పాలనలో, ఇందిరమ్మ రాజ్యంలో. కేవలం వాస్తవాలు ప్రజలకు చూపించినందుకు అందుతున్న బహుమానం ఇది. అంటే ఈ ఈ మనం ఎప్పుడైతే కొడంగల్లోకి వెళ్ళి అక్కడ ప్రజల కష్టాలు చూపించామో, అక్కడ లంబాడ తండాలకు జరిగిన వాళ్ళ కొట్టిరు, పోలీసు కొట్టిన దాన్ని చూపించామో, అక్కడ ప్రభుత్వం భూములు లాక్కుంటుంది, వాళ్ళతో మాట్లాడకుండా లాక్కుంటుంది అని చెప్పేసి మనం నిజం చూపించినందుకు అక్కడ కొడంగల్ నియోజకవర్గం, కొడంగల్ నియోజకవర్గం అంటే cm revanth reddy నియోజకవర్గం, సొంత నియోజకవర్గంలో మన తెలంగాణ పత్రికపై, న్యూస్ లైన్ తెలుగుపై ఒక కుట్ర జరుగుతుంది. ఏమని అంటే బహిరంగంగానే కొట్టండి. ఎవరిని? మన న్యూస్ లైన్ ఛానల్ వాళ్ళని, తెలంగాణ పేపర్ వాళ్ళు ఈ కొడంగల్కి వస్తే బహిష్కరించండి, బహిరంగంగా దాడులు చేయని చెప్పేసి ఒక వీడియోలో విడుదల చేస్తున్నారు, ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు.
అయితే మిత్రులారా, మనము మొన్న ఏం జరిగిందంటే కొడంగల్లో మనము అక్కడ భూములు ఏవైతే గవర్నమెంట్ తీసుకుంటుందని తెలిసిన తర్వాత news line Telangana news line Telugu చేసిన ప్రయత్నం ఏంటంటే, అసలు నిజంగానే అక్కడున్న రైతుల భూములు గుంజుకుంటురా, ఇది ఎంతవరకు వాస్తవం అవాస్తవం అని చెప్పేసి News Line Telugu అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ నిజంగానే రైతుల భూములు గుంజుకుంటురని తెలిసింది. తెలిసిన వెంటనే మన News Line Telugu అక్కడ వెళ్ళి వెళ్ళిన తర్వాత అక్కడ విచారణ అంతా చేసిన తర్వాత నిజంగా అక్కడ మోసం జరుగుతుందని తెలుసుకున్నప్పుడు మన News Line Telugu అది కవర్ చేసింది. అంతేకాకుండా మన తెలంగాణ పత్రిక కూడా కొన్ని వార్తలు రాయడం జరిగింది. ప్రజలకు అన్యాయం జరుగుతుంది, దయచేసి దీనికి న్యాయం జరగాలని చెప్పేసి మన News Line Telugu తెలంగాణ పత్రిక రెండు ప్రశ్నించినాయి. ప్రశ్నించిన తర్వాత మన తెలంగాణ తెలంగాణ పత్రిక ఈ న్యూస్ రాసిన తర్వాత మన మీద దాడులు జరిగినాయి. ఆ విషయం మీకు తెలుసు. అయితే ప్రధానంగా మనం అడిగేది ఏంటంటే పేదోళ్ళ గోసను చెప్పినాం అంటే అక్కడ రైతుల గోసలు చెప్పినాం, అక్కడ పేదల గోసలు చెప్పినాం, వాళ్ళ కష్టాలను మేము చెప్పినాం. కానీ అభివృద్ధి వద్దు అనలే మేము మేము అభివృద్ధి వన వద్దనట్లేదు, అభివృద్ధి చేయండి, కానీ పేదలను చూడండి, వాళ్ళ గోసలను, రైతుల గోసలను చూడండి అని అడిగినందుకు తర్వాత నుంచి జరుగుతుంది ఏంటంటే మన రీసెంట్గా మనం చెప్పుకున్నాం ఏంటిదంటే సొంత రేవంత్ రెడ్డి నియోజకవర్గంలోనే, ముఖ్యమంత్రి గారి నియో నియోజకవర్గంలోనే ఒక మా లంబాడి పిల్లలపైన, లంబాడులపైన పోలీసుల దాడి జరిగింది. పోలీసు పోలీసులు కాకీలు దౌర్జన్యంగా వాళ్ళ మీద కొట్టడం జరిగింది. దాని మీద కూడా మనం స్పందించినాం. సో ఈ దాడి జరిగిన తర్వాత మళ్ళీ పోయి వాళ్ళ గురించి మాట్లాడి వాళ్ళ గురించి చెప్పి పేపర్లో వేసిన తర్వాత మళ్ళా అదొక్కటే కాదు, సేవాలాల్ మహారాజ్ అంటే ఆ లంబాడి జాతికి సంబంధించిన కులదైవమైన సేవాలాల్ మహారాజును కూడా అడ్డగోలుగా మాట్లాడి ఏడ్రా మీ దేవుడు అని చెప్పేసి మన వార్తలు చెప్పుకున్నాం. ఇవన్నీ అడుగుతున్నందుకు, ఇవన్నీ చేస్తున్నందుకు రీసెంట్గా మనకు ఏమైందంటే ఫోన్ చేసి, అంటే ప్రత్యేకంగా ఫోన్లు చేసి మీ News Line Telugu ఏం చేస్తుంది, మీకు కొడంగల్ గురించి మీకు ఏం అవసరం, తెలంగాణ రాష్ట్రం గురించి మీకు ఏం అవసరం, గతంలో మీకు కరెంట్ వచ్చిందా, గతంలో మీకు నీళ్ళు వచ్చినాయా, మీరు ఇట్నే చేస్తే మీ పైన ఖచ్చితంగా దాడులు జరుగుతాయి, మిమ్మల్ని వేసేస్తాం, మిమ్మల్ని చంపేస్తాం అని చెప్పేసి మళ్ళా ఫోన్లు రావడం జరుగుతుంది. ఏమనంటే ఫోన్లు చేసి బెదిరించుడు, కొడంగల్కు మళ్ళీ వస్తావా చూసుకుందామా అని చెప్పేసి మనకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. వాళ్ళు తప్పే చేయకపోతే మనల్ని బెదిరించాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఇక్కడ మనం రాసుకుంది ప్రధానంగా ఏంటంటే ఇదే, మనం రైతుల గురించి అడగడం, మన పైన జరుగుతున్న దాడుల గురించి అడగడం, పేదల భూములు గుంజుకుంటున్నారని అడగడం, లంబాడి పిల్లల పైన ఇలాంటి దాడులు చేయడం కరెక్టా అని అడగడం మనం చేసిన తప్పు అంట వాళ్ళ ఉద్దేశం అది.
అంటే కొడంగల్లో జరిగే అక్రమాలు కావచ్చు, అన్యాయాలు కావచ్చు, దౌర్జన్య కాండాన్ని మనం చూపించడమే పెద్ద తప్ప పెద్ద తప్ప.
మనం చేసి
అంటే అక్కడ జరిగే అన్యాయాలని ఈ రాష్ట్ర ప్రజలకు చూపించడం ఈ News Line Telugu తెలంగాణ పత్రిక చేసిన తప్ప.
మీరు చేసేది తప్పు అని మీకు చెప్పినందుకు మీరు మాపై దాడులు చేస్తారా? ఇక్కడ కాకిల దౌర్జన్యం వాస్తవం కాదా? ఓ లంబాడి బిడ్డల్ని తీసుకువెళ్ళి కొట్టింది వాస్తవం కాదా? దానిపై ఎందుకు మీరు మాట్లాడరు? అక్కడ ఉన్న ఎస్ఐ ఆ ఎస్ఐపై ఎందుకు చర్యలు తీసుకోరు? అంటే అది సమాజాన్ని చూపించడం మేము చేసిన తప్ప. అక్కడ ఒక cm revanth reddy అన్న రేవంత్ రెడ్డి అన్న ఒక భూతు పురాణం ఇష్టానుసారంగా నోటికొచ్చినట్లుగా మాట్లాడిన మాటలని ఈ సమాజానికి వినిపించాం. అది మేము చేసిన తప్ప. అక్కడ మీరు ఒక కొడంగల్ సంబంధించిన కొంతమంది భూములని, ఆ భూములను మీరు లాక్కుంటుర్రు, వాళ్ళతో వాళ్ళతో చర్చించకుండా మాట్లాడుకు లాక్కుంటుర్రు, వాళ్ళు అన్యాయం అయిపోతుర్రు అని చెప్పి మీకు చూపించడం మేము చేసిన తప్ప. ఇందుకే మాపై దాడులు చేస్తారా? ఒక్కసారి దాడులు చేస్తే మేము భయపడతాం అనుకున్నారు, మేము భయపడలే. తిరిగి తిరిగి ఎక్కడ మీరు భూముల గురించి మాట్లాడితే దాడులు చేసిర్రో అదే కొడంగల్ నుంచి అదే కొడంగల్ నుంచి ఈ గిరిజన బిడ్డలు పడ్డ దారుణ కాండలు మీకు చూపించాం.
అది స్వయాన వాళ్ళు ఫోన్ చేస్తారు
ఫోన్ చేసి ప్రజలు ఎవరికి చెప్పాలో అర్థం కావట్లేదు. స్ట్రీమ్ మీడియాని గొప్పలు చెప్పుకునే మీడియా అంతా నోరు మూసుకొని కూర్చుంది, కళ్ళకు గంతలు కట్టుకొని కూర్చుంది.
ఎక్కడ పోయింది
ఆ ప్రజ ఆ బాధలు మా News Line Telugu తెలంగాణ పత్రికకు చెప్తే మేమున్నామంటూ ఈ రాష్ట్ర ప్రజల గొంతై మేము వినిపిస్తామంటూ వెళ్ళి అక్కడ వాళ్ళ ప్రజల బాధలు చూయించాం. cm revanth reddy అన్న బూతు పురాణం మొదలు పెడితే అది ఎవరిస్తారో తెలియక అక్కడ ప్రజలు బాధలు పడుతుంటూ మమ్మల్ని ఆశ్రయించి అయ్యా మమ్మల్ని ఇట్లా తిడుతున్నారు అని చెప్పి మాకు చెప్తే మేము చూయించాం. ఈ రాష్ట్ర ప్రజలకు అక్కడ జరుగుతున్న ప్రతిదీ చూయించాం, చూయిస్తూనే ఉంటాం. మీరు దాడులు చేస్తామని బెదిరిస్తే బెదిరే వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. దాడులు చేసి బంద్ చేయండి, మీరు చేయాల్సింది వేరే పని, మీరు చేయాల్సిన పని వేరే. అక్కడ జరిగిందా అని ఇందాక రే సీఎం మాట అన్నారు, అభివృద్ధిని అడ్డుకుంటే బహిష్కరిస్తామని. అభివృద్ధికి ఎవరు అడ్డు కాదు, అభివృద్ధికి ఎవరు అడ్డు కాదు. వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళ భూములే కావాలి, ఎందుకు కావాలి, అక్కడే ఎందుకు పెట్టాలి, ఎందుకు చేయాల్సి వస్తుందో వాళ్ళకి మీరు సమాధానం చెప్పి మెప్పించి ఒప్పించి వాళ్ళతో భూములు తీసుకొని చేయండి. ఎవరు వద్దు అనరు, ఎవరు వద్దనరు. అంతేగాని మమ్మల్ని అడిగితే దాడులు చేస్తాం, మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాం మీరే అనుకొని మిమ్మల్ని బహిష్కరిస్తామంటే ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు లేరు. ఈ తెలంగాణ సమాజం భయపడదు, ఈ తెలంగాణ సమాజం భయపడదు. అవసరమైతే మిమ్మల్ని బహిష్కరిస్తుంది, మిమ్మల్ని బహిష్కరిస్తుంది తప్ప ఇక్కడ ఎవరు భయపడరు.
ఒకసారి ఇది చదువుదాం.
ప్రజల గొంతుకై తెలంగాణ గోసలు ప్రపంచానికి చూపిస్తున్న News Line Telugu తెలంగాణపై పాలకులు కుట్రలు చేస్తున్నారు. రాష్ట్రంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులను మన పత్రికలో, ఛానల్లో ఎప్పటికప్పుడు ప్రపంచానికి తెలియజేస్తున్నాం. ప్రజలు స్వయంగా ఫోన్ చేసి మాకు పలానా ఇబ్బంది ఉంది, పాలకులు పట్టించుకోవడం లేదని పిలిపించినప్పుడు మేము వెళ్ళి వారి సమస్యను సమాజానికి చూపించాం.
అందులో భాగంగా ఇప్పటికే చాలా అంశాలను మీ ముందు ఉంచాం. ఈ మధ్య స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్ నుంచి News Line Telugu తెలంగాణకు ఫోన్లు వచ్చాయి. తాము పేద రైతులమని, అర ఎకరం, ఎకరం, రెండెకరాల భూమి మాత్రమే ఉందని, అది కూడా గతంలో తమ తాతలకు ఇందిరాగాంధీ ఇచ్చిన భూములని వాటిని లాగేసేందుకు ప్రస్తుత రేవంత్ రెడ్డి సర్కార్ కుట్ర చేస్తుందని ఆ రైతులు చెప్పారు. అదే మేము చూపించాం, వాళ్ళ బాధలే మేము చూపించాం, ఈ ప్రపంచానికి వినిపించాం, ఈ ప్రపంచానికి వినిపించాం తప్ప మీ సొంతంగా చేసింది కాదు. అక్కడికి మీరు వెళ్ళారు రైతులు, అక్కడ మన వీడియో ప్రజెంట్ అది లేదు. అక్కడికి మేము ఎక్కడైతే రైతుల గోస చూపించామో ఆ రైతులు మేము పోయించిన తర్వాత కొంతమంది అక్కడ కాంగ్రెస్ లీడర్లు వెళ్ళి ఒక మీటింగ్లా పెట్టుకొని ఎందుకు మీరు అట్లా మాట్లాడిరు, మాట్లాడడం తప్పు కదా అని వాళ్ళు భయపెట్టించే ప్రయత్నం చేశారు. కానీ అక్కడ ఉన్న రైతులు చెప్పారు, మాకెందుకు చెప్పలే, మమ్మల్ని అడగాలి కదా, ఇట్లా మాట్లాడాలి కదా, ఎందుకు రాలే బిడ్డ అని అడిగిండు. మీరు రా రా వచ్చి అడగాలి కదా, ఎందుకు తీసుకున్నా చెప్పాలి కదా, మమ్మల్ని ఒప్పించాలి కదా, మమ్మల్ని మెప్పించాలి కదా అని చెప్పేసి ఆ రైతు అడిగిండు.
అవును, రాలే.
మనం ఈరోజు కథలను చూపించకపోతే మీరు పోయేవాళ్ళ? ఆ రైతులతో మీరు కూర్చోబెట్టి మాట్లాడేవారా? కాదు, పట్టించుకునే వాళ్ళు కూడా కాదు. మేము పట్టించుకోకపోతే అసలు ఈ స్టేట్లో ఉన్న ఏ ఛానల్ కూడా ఆ దరిదాపులో కూడా పోవట్లేవు. ఒక కొడంగల్ ప్రజెంట్ ఎట్లుందంటే కొడంగల్ ఒక పాకిస్తాన్ బార్డర్లా అయిపోతుంది. అక్కడ అడుగు పెడితే దాడులు చేస్తామంట.
రీసెంట్గా కూడా ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు, రావద్దు నువ్వు, ఎందుకు వస్తావు, కొడంగల్ నీకేం పని, మా కొడంగల్ అభివృద్ధి కావడం ఇష్టం లేదా, మేము అందుకనే చెప్తున్నాం, పేదల గోస చెప్పినాం, అభివృద్ధిని అడ్డుకుంటలేమని చెప్తున్నాం.
ఆల్రెడీ మేము పెట్టాం,
ఇప్పుడు కూడా వినండి, మేము అభివృద్ధిని అడ్డుకోము, అక్కడ పేదలకు సమస్యలు రాకుండా మీరు ఎలాంటి అభివృద్ధి అయినా చేయండి. యావత్ తెలంగాణ మొత్తం అభివృద్ధి చేస్తుంటే మేము కాదనం.
అండగా ఉంటాం, అభివృద్ధి చేస్తే అండగా ఉంటాం. ఇట్లా ఏదైనా జరిగితే వాళ్ళ తరఫున మీకు దగ్గర తీసుకొస్తాం,
మా మా పేపర్లో కూడా ఇంత పెద్దగా చేస్తాం, తెలంగాణ రాష్ట్రానికి అన్నం పెడుతున్న రేవంత్ రెడ్డి అని పేజ్ మొత్తం మీకే కేటాయిస్తాం.
చూ చూపించే చూపిస్తాం, బరాబర్ చూపిస్తాం. మీకు చేసింది ఏదైనా చూపిస్తాం. మేము ఇప్పటికీ అదే చెప్తున్నాం, అభివృద్ధికి ఎవరు అడ్డంకం కాదు, రాష్ట్ర ప్రజలు కాదు, ఏ ఒక్కరు కాదు. ఇట్లా మీరు ఏం చేయాల్సిందంటే ముందు మాట్లాడండి, ఎక్కడైతే ఏం చేయాలనుకుంటారో అక్కడ ఉన్న భూములు కోల్పోయే వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళకి ఏం కావాలో చూడండి. అప్పుడు మా దగ్గరికి రావు, మేము చూపించాం. అంతేగాని మీరు రావద్దు అంటే అదేం పాకిస్తాన్లో లేదు, మేము పాస్పోర్ట్లు వీసాలు తీసుకుని రావాల్సిన అవసరం లేదు. మేము బరాబర్ వస్తాం. ఇట్లా సమస్యలు ఉంటే ఖచ్చితంగా చూపిస్తాం. మీకు కూడా సమస్య ఉంటే చెప్పండి, మీకు కూడా సమస్య ఉంటే చెప్పండి, మేము కూడా వచ్చి మీ దగ్గర వచ్చి ఈ రకంగా తీసుకొని చూపిస్తాం. మాకు ఎవరైనా ఒక్కటే.
ఎవరైనా ఒక్కటే. మీరు ఏదైనా అక్కడ చేసే దౌర్జన్యాలు కావచ్చు, దోపిడీలు కావచ్చు, అరాచకాలు కావచ్చు, కాకుండా చూసుకోండి, ప్రజలను మంచిగా చూసుకోండి. ఒక కొడంగలే కాదు, రాష్ట్రంలో ఎక్కడికైనా మేము వస్తాం. ఎవరికి ఏం కాకుండా చూసుకుంటే హ్యాపీగా ఫీల్ అవుతాం, మేము సంతోషిస్తాం. ఈ రాష్ట్రం మరింత అభివృద్ధి కావాలని ఆకాంక్షించే వాళ్ళమే కానీ అడ్డుకునే వాళ్ళం కాదు.
మేము తెలంగాణ వాళ్ళమే కదా, మాకు తెలంగాణ
మేము తెలంగాణ వాళ్ళమే, మొదటి నుంచి మొదటి నుంచి తెలంగాణ నినాదం ఎత్తుకున్న వాళ్ళమే, ఉద్యమంలో కొట్లాడిన వాళ్ళమే.
తెలంగాణ మాకు తెలంగాణ కావాలి, తెలంగాణ ప్రజలు అభివృద్ధి కావాలి, తెలంగాణ రాష్ట్రంలో మా నీళ్లు నియామకాలు మాకు కావాలని ఫైట్ చేసిన వాళ్ళమే కదా. తెలంగాణ ఆగం కావాలని మేము ఎందుకు కోరుకుంటాం?
అభివృద్ధి కావాలని కోరుకుంటాం. అది తెలంగాణ ప్రతి ఒక్క బిడ్డ కోరుకునే మాట ఇదే ఉంటుంది. తెలంగాణ అభివృద్ధి కావాలి, ఉన్నత స్థానంలో ఉండాలి, మొదటి స్థానంలో ఉండాలి. గతం ప్రభుత్వం చేసిన అభివృద్ధి కంటే ఈ ప్రభుత్వం ఇంకెక్కువ చేయాలి, ఈ పోటీ ఇట్లా ఉండాలనుకుంటాం. కానీ ఇట్లా గోసలు పెట్టేట్టు ఉండాలని మేము అనుకోం. పెడితే బరాబర్ చూపిస్తాం, బరాబర్లో పెడతాం. మీరు భయపడిస్తే భయపడం.